హాయ్ అండి, welcome to Leha collections. ఈ శారీ వచ్చేసి సాఫ్ట్ కోటా డిజిటల్ print sari అండి. కాంట్రాస్ట్ బార్డర్, టోటల్ శారీ మొత్తం డిజిటల్ ప్రింట్తో ఉంటుందండి. అండ్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్. ఇందులో ఇంకా డిజైన్స్ ఉన్నాయండి, colours and designs, models. Cost వచ్చేసి 999 ఫ్రీ షిప్పింగ్ అండి. Contrast blouse. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టండి. ఆన్లైన్, ఆఫ్లైన్ అవైలబుల్ అండి. డైరెక్ట్ విజిట్ చేసి కూడా తీసుకోవచ్చు. డిస్క్రిప్షన్లో అడ్రస్ పెడతాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి, లేదా కాంటాక్ట్ మెసేజ్ చేయండి. మీకు ఏ కలర్ కావాలనుకుంటే అది స్క్రీన్ షాట్ తీసి నాకు పెట్టండి వాట్సాప్లో. మంచి గ్రీన్ కలర్ శారీ అండి, contrast blouse, only 999 free shipping, digital print saris. మీరు ఎవరైనా మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.